ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పదిహేను నెలలు పూర్తవుతున్న నేపథ్యంలో పాలనలో మరింత వేగం పెంచాలని డిసైడ్ అయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అందులో భాగంగా ఇటీవలే కీలక జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలను ప్రభుత్వం బదిలీ చేసింది. తాజాగా అమరావతిలో రెండు రోజుల కలెక్టర్ల సదస్సు చేపట్టిన ముఖ్యమంత్రి ప్రభుత్వ ప్రాధాన్యతలు, లక్ష్యాలపై వారికి మరోసారి దిశానిర్దేశం చేస్తున్నారు. తొలి రోజు లాజిస్టిక్స్, ఇన్ఫ్రా, స్వచ్ఛాంధ్రతో పాటు జిల్లాల్లో ప్రగతి, సంక్షేమం, అభివృద్ధిపై సమీక్ష చేస్తున్నారు. ప్రధాని, సీఎం తర్వాత కలెక్టర్లే అత్యంత కీలకమై ఉన్నారని ముఖ్యమంత్రి అన్నారు. జిల్లా రూపురేఖల్ని మార్చడంలో వారిదే ప్రధాన బాధ్యత అని స్పష్టం చేశారు. పలు జిల్లాల్లో యూరియా కొరత నెలకొన్న నేపథ్యంలో కలెక్టర్ల సదస్సులో కీలక ప్రకటన చేశారు ముఖ్యమంత్రి. యూరియా వాడని రైతులకు బస్తాకి ఎనిమిది వందల రూపాయలు ప్రోత్సాహకం అందిస్తామని, దీనిపై త్వరలోనే విధి విధానాల్ని ప్రకటిస్తామన్నారు. యూరియా ఎక్కువ వాడడం వల్ల క్యాన్సర్ వస్తుందని, దీనిపై రైతుల్లో అవగాహన కల్పించాలని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా కొరత లేదని, అవసరమైతే డోర్ డెలివరీకి చర్యలు తీసుకుంటామన్నారు ముఖ్యమంత్రి.
ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం. దాని మీద కానీ తగ్గించగలిగితే per bag eight hundred rupees subsidy నేరుగా ఆ రైతుకి ఇస్తాం. రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ. మీరు ఇది రాసుకోండి, మీరు ప్రమోట్ చేయండి. Eight hundred rupees per bag urea వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండదానిపైనే కదా రాజశేఖర్. యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది. ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం, అది అవైలబిలిటీలో పెట్టాలి.
వైసీపీ హయాంలో రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలమయం చేశారని, నేషనల్ హైవేల పనులు జరగకుండా ఇబ్బంది పెట్టారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండకూడదని సీఎం చంద్రబాబు అన్నారు. నేషనల్ హైవేల భూసేకరణకు కలెక్టర్లు సహకరించాలని, గుంతలు లేకుండా రోడ్ల మరమ్మతులు పూర్తి చేయాలన్నారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం, ఆల్ రోడ్స్ అన్ని పాట్ హోల్స్. కొన్ని నేషనల్ హైవేస్ కూడా పనులు జరగకుండా ఇబ్బంది పెట్టారు. Now I made it very clear, మీరే చూస్తారు. All national highways highways nobody should intervene. It is going on very well. మీరు ఇక్కడ collectors, me are having a role. Land acquisition ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయాలి. స్టేట్ హైవేస్ కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. పాట్ హోల్ అనే మాట ఏ రోడ్డు మీద ఉండడానికి వీలు లేదు. Every roads over a period of time it must be perfect.
G S T రేట్ల తగ్గింపు ఫలాలు ప్రజలకు అందేలా చూడాలని, ప్రతి షాప్లో రేట్ల తగ్గింపు వివరాలు ప్రదర్శించేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. నెల రోజుల పాటు జీఎస్టీ రేట్ల తగ్గింపుపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు.
జిఎస్టీ కావచ్చు, కొత్తగా రిఫార్మ్స్ వచ్చాయి. జిఎస్టీ వల్ల ప్రజలకు లాభం వస్తుంది, రేట్లు తగ్గుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇక్కడ మీ అందరి మీద కలెక్టర్స్ మీద ఒక రోల్ ఉంది. ప్రతి ఒక్క షాపులో జిఎస్టీ రేట్ల యొక్క బెనిఫిట్ వాళ్ళకి రీచ్ కావాలి, బోర్డులు పెట్టాలి. నిన్నే ఫైనాన్స్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు అది చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా అవేర్నెస్ కోసం ఒక వన్ మంత్ ఒక ప్రోగ్రామ్ తీసుకుంటాం, అది కూడా చేస్తాం. దాని బెనిఫిట్ కామన్ మ్యాన్కి రావాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర అభివృద్ధిపై కలెక్టర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. తమది పొలిటికల్ గవర్నెన్స్ అని మరోసారి స్పష్టం చేశారు. ఇటు రాష్ట్రంలోనే అటు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాల పాలన కారణంగా డబుల్ డిజిట్ గ్రోత్ సాధిస్తున్నామన్నారు.
పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం కాబట్టి ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. డబల్ ఇంజన్ సర్కార్, డబుల్ డిజిట్ గ్రోత్. ఈరోజు మీరు చూస్తే highest growth rate ten point five percent first క్వార్టర్లో వచ్చాం. కానీ మన ఎయిమ్ అయితే ఇంకా ఎక్కువ ఉంది, హై ఉంది. అదే సమయంలో లాస్ట్ ఇయర్ పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం. రెండు వేల నలభై ఏడు వరకు పదహైదు పర్సెంట్ గ్రో కావాలని మన ఆలోచన. ఏడున్నర పర్సెంట్కి పదహైదు పర్సెంట్ డిఫరెన్స్ మీరు చూస్తే four and half times C A G R. మామూలుగా గ్రో అయితే మీరు ఒక పది లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తే, అదే మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రో అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
రైట్, రెండు రోజుల కలెక్టర్ల సదస్సులో భాగంగా మొదటి రోజు హైలైట్స్ ఏంటో తెలుసుకుందాం. మా ప్రతినిధిని అడిగి సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య, అసలు ఏ అంశాలను చర్చించారు, ఎటువంటి దిశానిర్దేశం చేశారు బాబు కలెక్టర్లకు?
అంటే పదిహేను ఏళ్ల పాలన తర్వాత మొత్తం ఏదైతే ఈ కలెక్టర్లను కూడా దాదాపు పన్నెండు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లని మార్పులు చేసిన తర్వాత ఇది నాలుగో మీటింగ్. ఎందుకంటే ముందు మూడు కలెక్టర్ల సమావేశాలు జరిగాయి. ఇది నాలుగో సమావేశానికి సంబంధించి ఆయా జిల్లా కలెక్టర్లతో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులంతా కూడా హాజరయ్యారు. అయితే చంద్రబాబు మొదటగా ఏదైతే అనగాని సత్యప్రసాద్ కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారో, తర్వాత ఆర్థిక శాఖ మంత్రి కూడా పయ్యావుల కేశవ్ కూడా కలెక్టర్లని అలాగే స్థానిక ప్రభుత్వాన్ని ఉద్దేశించి కూడా మాట్లాడినట్టు పరిస్థితి నేపథ్యంలో జిల్లా కలెక్టర్లకు ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉంది. మీరే ఈ రాష్ట్రాన్ని మార్చగలరు, మీరే ఆ జిల్లాని మార్చగలరంటూ కూడా మొదట చంద్రబాబు కలెక్టర్లను ఉద్దేశించి మాట్లాడి, సామాన్య ముఖ్యమంత్రిగా నేను ఏ రకంగా ఉన్నానో అదే సామాన్యంగా మీ కలెక్టర్గా మీరు ప్రజల్లోకి చేరువవ్వాలి, ప్రజలకు కావాల్సింది వెనువెంటనే తీర్చే విధంగా కూడా జిల్లా కలెక్టర్ బాధ్యత తీసుకోవాలి. అందుకే మీరు ఒక సీట్లో కూర్చోవడం కాదు, స్పాట్లో ఏం జరుగుతుంది అంటే మీ మీ జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మీరే స్పాట్కి వెళ్ళి చూడాలి తప్ప కార్యాలయాలకి మీరు దానికి కూర్చోవద్దు సీట్లలో అనేది మాత్రం స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అలాగే ప్రధానంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సూపర్ సిక్స్లో భాగంగా చేసినటువంటి సంక్షేమాల గురించి చంద్రబాబు కొన్ని విషయాలు కూడా మాట్లాడిన నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీకి సంబంధించినటువంటి హాస్టల్లో ప్రత్యేకంగా అధికారులు అంటే జిల్లా కలెక్టర్లు నేరుగా వెళ్ళాలి. గిరిజన హాస్టల్ కానివచ్చు, సంక్షేమ హాస్టల్ కానివచ్చు, ప్రతి హాస్టల్లోనూ ప్రత్యేకంగా డ్రైవ్ పెట్టి మీరే నేరుగా వెళ్ళి అక్కడే వసతి ఉండి మీరే భోజనం చేసి అక్కడ ఉన్నటువంటి మొత్తం ఏదైతే డ్వాక్రాని ఏ రకంగా మనం తీర్చిదిద్దామో అదే రకంగా మహిళలు సాధికారిత ఏ రకంగా సాధించుకున్నారో అదేవిధంగా కూడా సంక్షేమ హాస్టల్కి సంబంధించిన రూపురేఖలు మొత్తం కూడా మార్చాలంటూ కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇటు యూరియాకు సంబంధించి ఎవరైతే రైతు తక్కువ యూరియా వాడతారో వారికి ప్రోత్సాహం కింద ఏదైతే కేంద్రం ఇస్తున్నటువంటి కొన్ని సంక్షేమాలు కానివచ్చు, ప్రోత్సాహం కింద ఎనిమిది వందల రూపాయలు కూడా రైతులకు ఇచ్చేటువంటి బాధ్యత నాదంటూ కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. అలాగే ఆయా శాఖలకు సంబంధించినటువంటి సీఎస్లు కూడా మాట్లాడారు. దానికి సంబంధించినటువంటి గ్రోత్ విషయాలు కానివచ్చు, జీఎస్టీ విషయాన్ని కానివచ్చు, ఆయా శాఖలకు సంబంధించి ఏదైతే రెవెన్యూ శాఖలకు సంబంధించి భూములు అక్రమంగా కానివచ్చు, ప్రైవేట్ భూములు రిజిస్ట్రేషన్ అక్రమంగా చేసుకున్న వాటిని నేరుగా రిజిస్ట్రేషన్ చేసే వీలు వెసులుబాటు, దాన్ని రద్దు చేసే వెసులుబాటు కూడా జిల్లా కలెక్టర్లకి అనగాని సత్యప్రసాద్ ఈ కలెక్టర్ల సమావేశంలో ప్రకటించినటువంటి పరిస్థితి.
Right,
మొత్తంగా మొదటి రోజు జిల్లా కలెక్టర్కి సంబంధించి ఏ రకంగా మీ జిల్లాలో పని ఎలా ఉంటుంది, అలాగే ఆయా మంత్రులకు సంబంధించినటువంటి ఆ ఒత్తిళ్లు కానివచ్చు, ఇతర మీ ఉంటాయి కాబట్టి మీరే నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి దాన్ని ఏ రకంగా సాక్రిఫైస్ చేసి ఏ రకంగా దాన్ని ఫలితాలు వచ్చే విధంగా కూడా జిల్లా కలెక్టర్ చేతుల్లోనే ప్రధాని, సీఎం తర్వాత మీదే బాధ్యత అంటూ కూడా చంద్రబాబు కలెక్టర్లను ఉద్దేశించి మాట్లాడు కొనసాగుతుంది. రేపు రెండో రోజు కలెక్టర్ల సమావేశం కూడా కొనసాగనుంది.
yes, thank you Satya.